రాకడ ప్రార్థనలు చేసుకుందాము. ఒక స్త్రీకి చంటి బిడ్డ కలదు. ఆ బిడ్డ ఆడుకొనుచు బురద చేసుకొనగా బిడ్డను ఆమె నీళ్లతో కడిగి శుద్ధి చేసినది. అయితే ఆ బిడ్డ మరలా ఆడి మరలా బురద చేసుకొనగా తిరిగి తల్లి కడిగివేసినది. అనేక మార్లు ఆ బిడ్డ బురద చేసుకొనగా అలాగే తల్లి అనేక మార్లు కడిగి శుద్ధి చేసిన రీతిగా మనమును మన మనస్సులోనికి చెడ్డ తలంపులు వచ్చినప్పుడు వెంటనే యేసు రక్తముతో ఆ పాపము శుద్ధి చేసుకొను అలవాటు కలిగి ఉండవలెను. వెంటనే శుద్ధి చేసుకొనకపోయినా ఆలస్యమైపోవును గనుక పాపపు తలంపు రాగానే, పాపములో పడగానే ప్రభువు రక్తముతో పవిత్రము చేసుకొనవలెను. ఎన్ని మారులైనను యేసు రక్తమే జయము అనునది అలవాటు చేసుకొనవలెను. ఓ ప్రభువా, మేమట్లు శుద్ధి చేసుకొని నీ రాకడలో పాల్గొను కృప దయచేయుదువని నమ్మి వందించుచున్నాము. మరణాత.